పాపడి పద్దుపుస్తకం. మాంచాలవరం అనే గ్రామంలో పాపడు అని ఒక తోటకాపు ఉండేవాడు. పాపడు ఏపైన కూరగాయలు పెంచటంలో ఎంతో ప్రవీణుడు. తనకున్న కొద్దిపాటి భూమిలోనే చక్కగా ఎరువులు తోలి మడులు వేసి కాయగూరలు పండించి వాటిని మంచి ధరకు అమ్మి వచ్చిన డబ్బుతో తృప్తిపడి కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. తాను పెంచే కాయగూరల మీద అతనికి ఎంత ప్రేమంటే తనకు నచ్చిన పెద్ద పెద్ద గుమ్మడికాయలు మొదలైన వాటికి వాడు ముద్దు పేర్లు కూడా పెట్టుకునేవాడు. ఆ గ్రామంలోనే గవరన్న అని మరొక తోటకాపు ఉండేవాడు. పాపడి పొలం కంటే గవరన్న పొలం పెద్దది కూడాను. అయినా గవరన్నకు ఎంతసేపు డబ్బు సంపాదించాలన్న దుగ్ధే తప్ప కూరలు పెంచటంలో కొంచెమైనా తెలివితేటలు గాని ఓపిక గాని లేదు. పాపడి కూరలకు వచ్చే ధర గవరన్నకు ఏనాడూ పలికేది కాదు. నువ్వు కాస్త చదువుకున్నవాడివి, ఆ పాపన్నకు ఏ చదువు లేదు, కానీ నువ్వు వాడితో సమంగా కాయలు పండించలేవు అని గవరన్నను అందరూ ఎద్దేవా చేసేవారు. ఒక ఏడు పాపడు అద్భుతమైన మంచి గుమ్మడికాయలు పండించాడు. అంత పెద్ద గుమ్మళ్లను ఎవ్వరూ ఎన్నడూ చూసి ఉండలేదు. పాపడి ఆనందానికి మేరలేదు. ఎంతో ప్రేమతో వాడు ఆ కాయలకు ఐరావతం, పానకం బిందె, మహాలక్ష్మి, పెద్దక్క, బంగారం అని రకరకాలుగా పేర్లు పెట్టుకున్నాడు. ఆ ఏడు ఇటువంటి పెద్ద కాయలు నలభై దాకా పాపడి పాదులకు కాశాయి. రేపు సంతానగా పాపడు తన తోటకు వెళ్ళి ఏ ఏ గుమ్మడికాయలను కోసి తీసుకుపోవాలో గుర్తుపెట్టుకుని తెల్లవారుతూనే బండితో సహా రావటానికి నిర్ణయించుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రి పాపడికి నిద్ర పట్టలేదు. ఆ కాయలను తన చేతి మీదుగా సంతలో అమ్మటం అంటే కనిపెంచిన కూతుళ్లను అత్తవారిళ్లకు పంపటమే అనిపించింది వాడికి. మర్నాడు తెల్లవారుతూనే లేచి బండి కట్టుకుని పాపడు తోటకు వెళ్ళాడు. గుమ్మడి పాదుల మధ్యకు వెళ్ళేటప్పటికీ పాపడి గుండె గుబుక్కుమన్నది. పెద్ద గుమ్మడికాయలన్నిటినీ ఎవరో కోసుకుపోయారు. పాపడికి మతిపోయినట్టయింది. పిచ్చివాడల్లే పాదుల మధ్య చాలాసేపు తిరిగాడు. తన గుమ్మడికాయలను కాజేసిన వాళ్లను తిట్టుకున్నాడు. అంతలో పాపడికి ఒక ఆలోచన వచ్చింది. ఒకటి రెండు కాదు, నలభై గుమ్మడికాయలు ఎక్కడికి పోగలవు? పోతే సంతకే పోవాలి. వాటిని తను ఎక్కడున్నా గుర్తుపట్టగలడు. వెంటనే పాపడు బండి ఎక్కి సంతకు బయలుదేరాడు. ఒక గంటలో అక్కడికి చేరి కాయగూరల దుకాణాలన్నీ చూడసాగాడు. ఒక దుకాణంలో వాడికి తన గుమ్మడికాయలన్నీ ఒక్క కుప్పలో కనిపించాయి. పాపడు చప్పున దుకాణం వాడి దగ్గరికి పోయి, ఇదేం పని, దొంగ పని, నా గుమ్మళ్ళు కాజేసి నీ కొట్లు అమ్మకానికి పెడతావా అన్నాడు. అతను నిర్ఘాంతపోయి, ఇవి నేను దొంగతనం చెయ్యలేదు, మీ ఊరి గవరన్న ఈ పూటే నాకు ఇవి అమ్మి పది రూపాయలు పట్టుకెళ్ళాడు అన్నాడు.
గవరన్న ఇంకా తిరిగిపోలేదు, అవతల ఇంకో అంగడిలో ఉన్నాడు అని పక్కనున్న వాళ్ళెవరో చెప్పారు. పాపడు వెంటనే సంతలో ఉండే అధికారి దగ్గరికి వెళ్ళి గవరన్న తన గుమ్మడికాయలు తెచ్చి సంతలో అమ్మేశాడని ఫిర్యాదు చేశాడు. గవరన్న నలుగురు కలిసి దుకాణానికి తెచ్చారు. ఈ గుమ్మడికాయలు నీవేనని నీకెట్లా తెలుసు అని అధికారి పాపడిని అడిగాడు. నాకు తెలియకపోవటం ఏమిటి, నే పెంచినవేగా, ఇదిగో మహాలక్ష్మి, ఇదిగో ఐరావతం అంటూ ఒక్కొక్క కాయనే పాపడు చూపసాగాడు. చుట్టూ చేరిన వాళ్ళంతా పాపడి అమాయకత్వానికి నవ్వారు. అధికారి కూడా నవ్వుతూ, అది కాదోయ్, ఈ కాయలను నువ్వు గుర్తించటం కాదు, ఇవి నీవేనని ఇతరులు గుర్తించే సాక్ష్యం ఏదన్నా ఉండాలి అన్నాడు. పాపడికి ఏమీ పాలుపోలేదు. అధికారి గవరన్న కేసి తిరిగి, ఏమోయ్, ఈ గుమ్మడికాయలు నువ్వు దొంగిలించావని పాపన్న అంటున్నాడే, ఏమంటావు అని అడిగాడు. వాడు అమాయకుడులేండి, నా దగ్గర నేను పండించే కూరల లెక్కలు వాటి అమ్మకం లెక్కలు రాసిన పద్దు పుస్తకం ఉంది, కావలిస్తే ఇప్పుడు పోయి తీసుకురాగలను అని గవరన్న చెప్పాడు. ఈ మాట వినగానే పాపడు, అయ్యా, ఇవి నా కాయలే అని చూపటానికి నా దగ్గర గొప్ప పద్దు పుస్తకం ఉంది, నేను తెస్తా అన్నాడు. ఈ మాట విని గవరన్న వెరగబడి నవ్వాడు. అధికారి భటులను వెంట ఇచ్చి ఇద్దరినీ వాళ్ళ గ్రామానికి పంపాడు. కొంతసేపటికి ఇద్దరూ తిరిగి వచ్చారు. గవరన్న తన పద్దు పుస్తకం తెచ్చాడు. పాపడు తన పైబట్ట కొంగున ఏవో మూట కట్టి తెచ్చాడు. గవరన్న పద్దు పుస్తకంలో తాను ఆ రోజే నలభై గుమ్మడికాయలు తన తోట నుంచి కోసి సంతకు పట్టుకెళ్ళినట్టు పద్దున్నది. నీ పద్దు మాటేమిటి అని అధికారి పాపడిని అడిగాడు. పాపడు మూట విప్పి నలభై గుమ్మడి తొడిమలు తీసి, అయ్యా ఇదిగో నా పద్దు అన్నాడు. అతను ఒక్కొక్క తొడిమే తీసి ఒక్కొక్క గుమ్మడికాయకు తగిలించి అన్ని తొడిమలు అన్ని కాయలకు ఎంత బాగా అతికాయో చూపాడు. వెంటనే అధికారి గవరన్న చేత పాపడికి గుమ్మడికాయల డబ్బు ఇప్పించేశాడు. ఆనాటి నుంచి వాళ్ళు ఆ గ్రామంలో గవరన్నను అందరూ గుమ్మడికాయల దొంగ అని పిలవసాగారు. కథ సమాప్తం. ధర్మనగరం. పూర్వం మిథిలా నగరంలో యశవర్ధనుడని ఒక క్షత్రియ కుమారుడు ఉండేవాడు. వాడు అమిత పరాక్రమవంతుడు, సాహసి. దానికి తోడు వాడు అమితమైన కోపిష్టి. ఎవరి భయమూ లేక వెచ్చలివిడిగా సంచరిస్తూ దుర్మార్గుడై జీవించసాగాడు. అతను చెయ్యని పాపకార్యం లేదు. ఎవరైనా తనను ఎదిరిస్తే వాళ్లను తన కత్తికి బలి చేస్తూ ఉండేవాడు. కానీ కొంతకాలానికి యశవర్ధనుడి పాపం పండింది. ఒకనాడు వాడు రాజుగారి బావమరిదితోనే తలపడ్డాడు. ఇద్దరూ కత్తులు దూశారు. కానీ రాజుగారి బావమరిది కత్తి ఎత్తేలోపుగా యశవర్ధనుడు అతన్ని గుండెలో పొడిచేశాడు. ఈ వార్త వినగానే రాజుగారు మండిపడి యశవర్ధనుణ్ణి పట్టుకుని తలగొట్టమని తన భటులకందరికీ ఉత్తర్విచ్చాడు.
ప్రాణాలతో ఉండాలంటే దేశం విడిచి పారిపోవటం తప్ప మరొక మార్గం లేదు. అందుచేత యశవర్ధనుడు తన గుర్రం మీద ఎక్కి పారిపోసాగాడు. అది శరవేగంతో కోసులు యోజనాలు దాటి పరిగెత్తి గుండె పగిలి చనిపోయింది. తాను ఇంకా దేశం దాటిపోలేదేమోనని, తన కోసం రాజభటులు తరుముకుంటూ వస్తున్నారేమోనని భయపడి యశవర్ధనుడు అలసిపోయి ఆకలి దప్పులతో బాధపడుతూ కూడా ఆ చీకటిలోనే అడవుల వెంట కొండల వెంట పరిగెత్తి తెల్లవారేసరికి ఒక కొండ శిఖరానికి చేరాడు. అక్కడ అతను కాసేపు విశ్రమించి తాను వచ్చిన దారిని పరీక్షించాడు. తన వెంట ఎవ్వరూ రావటం లేదని రూఢి చేసుకుని కొండ అవతలి వైపు చూశాడు. అక్కడ ఒక లోయలో అమిత అందమైన నగరం ఒకటి అతనికి కనిపించింది. ఆ నగరాన్ని చూడగానే యశవర్ధనుడికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఎందుకంటే తమ రాజ్యంలో అటువంటి నగరం ఒకటి ఉందని అతనెన్నడూ వినలేదు. ఇది ఇంకో రాజ్యం అయి ఉంటుంది. ఇక్కడ అతను క్షేమంగా సుఖంగా ఉండవచ్చు. ఈ మాట అనుకుని అతను లోయలోకి దిగసాగాడు. దారి మధ్యలో ఒక గొర్రెల కాపరి కనిపించగా యశవర్ధనుడు ఆ కనపడే నగరం పేరేమిటి అని అడిగాడు. ధర్మనగరం అన్నాడు గొర్రెల కాపరి. యశవర్ధనుడి అనుమానం రూఢి అయ్యింది. ఇదేదో కొత్త నగరం. ఆ నగరం కొత్తదే కాక చాలా వింతగా కూడా ఉంది. యశవర్ధనుడు నగరం ప్రవేశించి విశాలమైన వీధుల వెంట ఎత్తైన మేడల మధ్యగా నడవసాగాడు. వీధిలో ఎందరో స్త్రీలు పురుషులు నడుస్తున్నారు. కొందరు నిలబడి మాట్లాడుతున్నారు. వారిలో ఒక్కరు కూడా అనారోగ్యంగా బలహీనంగా కనపడలేదు. ఇదేదో మహాపుణ్యనగరంలాగా ఉంది, ఇక్కడ దుఃఖమన్నది కనిపించలేదు అనుకుంటూ యశవర్ధనుడు ఒక దుకాణం సమీపంగా వచ్చాడు. ఆ సమయాన అతనికి ఒక చిత్రం కనిపించింది. దుకాణదారు కొనవచ్చిన వారితో మాట్లాడుతూ ఉన్న సమయంలో ఎవడో యువకుడు దుకాణం నుంచి ఏదో వస్తువు దొంగిలించి అటూ ఇటూ చూసి ఏమీ ఎరగనట్టు వీధి వెంబడి నడవసాగాడు. అతను నాలుగడుగులు వేశాడో లేదో పెద్ద మోతతో ఆ యువకుడి కాళ్ల కింది భూమి విచ్చుకుంది. వాడు అడుగున పడిపోయాడు. వెంటనే భూమి మళ్లీ మూసుకున్నది. ఇది కళ్ళారా చూస్తున్న యశవర్ధనుడు చాలాసేపు స్తంభించిపోయాడు. తాను చూసిన ఈ సంఘటన ఇతరులు కూడా చూసినట్టు అతను గమనించాడు. అయితే వారు అతనిలాగా ఆశ్చర్యపడలేదు. ఒక్క క్షణమాగి వారు మళ్లీ తమ దారిన వెళ్ళారు. వారికి ఇది పరిపాటిలాగే కనపడింది. ఈ నగరంలో జనం ఇలాగే మరణిస్తారని యశవర్ధనుడికి త్వరలోనే తెలిసిపోయింది. ఇంకా ఎన్నో చోట్ల ఇంకా ఎందరో భూగర్భంలోకి పోవటం అతను కళ్ళారా చూశాడు. అంతేకాదు, వారిలో ఏ ఒక్కడూ ప్రమాదవశాన చావలేదు. సాటి మానవులకు ఏదో ద్రోహం తలపెట్టిన వారి కాళ్ల కిందనే భూమి విచ్చుకున్నది. వాళ్లే ఇలాంటి ఘోర మరణాల పాలయ్యారు. ఒకచోట ఒక మనిషి నడుస్తూ ఉంటే ఇంకొక మనిషి వెనక నుంచి ముందున్న వాణ్ణి బాకుతో పొడవబోయాడు.
అంతలోనే వాడి కాళ్ల కింది భూమి పగిలి వాడు కాస్త భూగర్భంలోకి పోయాడు. మరొక చోట నలుగురు చేరి ఒక స్త్రీని పట్టుకోవడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా వారి కింద భూమి బద్దలయ్యింది. నలుగురు భూగర్భంలోకి పోయారు. భూమి మళ్లీ మూసుకుపోయింది. యశవర్ధనుడు తాను చూసిన ఈ వింత మరణాలను గురించి ఆలోచిస్తూ ఒక చోట నిలబడి, భూదేవి క్షమించదని తెలిసి కూడా ఈ నగరంలో ఉండే ప్రజలు ఎందుకు ఇలా పాపాలు చేస్తారు? వీళ్లకు చచ్చిపోతామన్నది ఆ క్షణాన జ్ఞాపకం రాదా అని తనలో తాను అనుకున్నాడు. మీ దేవురు నాయనా అని అతని సమీపం నుంచే ఒక ప్రశ్న వినిపించింది. యశవర్ధనుడు ఉలిక్కిపడి చూడగా అతని పక్కనే ఒక సాధువు నిలబడి ఉన్నాడు. మాది మిథిలా నగరం అన్నాడు యశవర్ధనుడు. మీ మిథిలలో మృత్యువు చెప్పి వస్తుందా? అక్కడ ప్రజలు ఆకస్మికంగా చావరా? అంత మాత్రాన వారు పశ్చాత్తాపపడి పాపాలు చేయటం మానేస్తున్నారా అని సాధువు అడిగాడు. యశవర్ధనుడికి ఒక్కసారిగా కళ్ళు తెరుచుకున్నట్టయింది. తాను చేసిన పాపకార్యాలన్నిటినీ జ్ఞాపకం తెచ్చుకున్నాడు. అతనికి పశ్చాత్తాపం కలిగింది. సాధువు కాళ్ల మీద పడి, స్వామి, నేను ఒక పాపినే. చావు తప్పించుకోవటానికి ఈ నగరం వచ్చి తప్పించుకోవలసింది చావు నుంచి కాదని పాపం నుంచి అని తెలుసుకున్నాను. నాకు పుణ్యమార్గం ఉపదేశించండి అని ప్రార్థించాడు. సాధువు యశవర్ధనుడికి పుణ్యమార్గము, ధర్మము, నీతి ఉపదేశించాడు. కథ సమాప్తం. జాతక కథ కలల మర్మం. కోసల దేశానికి రాజైన బింబిసార మహారాజుకు ఒకనాటి రాత్రి చాలా విడ్డూరమైన కలలు వచ్చాయి. మర్నాడు మహారాజు పండితులను పిలిపించి తనకు వచ్చిన కలలను గురించి వారికి చెప్పి, ఇటువంటి స్వప్నాలకు ఫలితం ఏమిటో ఆలోచించి చెప్పండి అని కోరాడు. పండితులు తమలో తాము కూడబలుక్కున్నారు. రాజు వద్ద నుంచి అంతులేని ధనం గుంజుకోవటానికి ఇది మంచి అవకాశం, ఇది పోనివ్వకూడదు అని నిశ్చయించిన వారే వాళ్ళు రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, ఎన్నో గ్రంథాలు తిరగవేశాం. మీకు వచ్చిన కలలు చాలా ప్రమాదం కలిగించేవి. వాటి వల్ల మీకు, మీ వంశానికి, మీ రాజ్యానికి, మీ ప్రజలకు కూడా గొప్ప అరిష్టం కలగనున్నది అని చెప్పారు. ఈ మాటలు వినగానే రాజుకు మతిపోయినట్టయింది. అయితే ఈ అరిష్టాలను నివారించే మార్గమేమిటి అని ఆయన అడిగాడు. అది కూడా చూసే వచ్చాం. దీనికల్లా ఒక్కటే విరుగుడు. మన రాజ్యంలో నాలుగు దారులు కలిసిన చోటనల్లా ఒక యజ్ఞం చేయించండి. యజ్ఞం ముగిసినాక దానాలు సంతర్పణలు చేయించండి. దానితో అన్ని పీడలు విరగడైపోతాయి, మేలు కలుగుతుంది అని వాళ్ళు సలహా ఇచ్చారు.
బింబిసార మహారాజు ముందు వెనక చూడకుండా ఆ పండితులు చెప్పినదంతా నమ్మేసి తన కోశాధికారిని పిలిచి, నాలుగు దారులు కలిసిన చోటనల్లా యజ్ఞం జరగాలి, సంతర్పణలు, సంభావనలు, దానాలు మొదలైనవి జరగాలి, అందుకుగాను సన్నాహాలు ప్రారంభించండి అని చెప్పాడు. ఈ వార్త మహారాణి తెలుసుకుంది. ఆవిడ తన భర్త వద్దకు వెళ్ళి, ఏమండి, మీరు తొందరపడి ఈ యజ్ఞాలు ప్రారంభించకండి. నిజానికి వీళ్ళందరూ ఏమంత తెలిసిన వారు కారు. అన్నీ తెలిసిన మహాజ్ఞాని బుద్ధ భగవానుడు జేతవనంలో ఉంటున్నాడు. మీరక్కడికి వెళ్ళి ఆయనకు మీ కలల వైనం చెప్పి వాటి ఫలితం ఏమిటో అడగండి. ఆయన చెయ్యమంటే యజ్ఞాలు అలాగే చేయుతురు గాని అన్నది. దీనికి బింబిసార మహారాజు అంగీకరించాడు. ఆయనే స్వయంగా జేతవనానికి వెళ్ళి బుద్ధ భగవానుణ్ణి తమ ఇంట భిక్షకు ఆహ్వానించాడు. బుద్ధుడు ఆ ప్రకారమే భిక్ష కోసం రాజసౌధానికి వచ్చాడు. అప్పుడు మహారాజు బుద్ధ భగవానుడితో, స్వామి, తమకు తెలియని రహస్యాలుండవు. నాకు కొన్ని పీడకలలు వచ్చాయి. వాటి వల్ల కలిగే దుష్ఫలితాలేవో తమరు తెలియజేయాలని నా ప్రార్థన అన్నాడు. ఆ కలలు ఏమిటో చెబితే ఫలితాలు చెప్పగలను అన్నాడు బుద్ధుడు రాజు అమాయకత్వానికి నవ్వుతూ. మొట్టమొదటిగా నేను కలలో నాలుగు ఆబోతులను చూశాను. అవి భీకరంగా రంకెలు వేస్తూ రాజసౌధం ఆవరణలోకి వచ్చాయి. అవి పోట్లాడుకుంటే చూసి ఆనందిద్దామని జనం గుంపులు గుంపులుగా వచ్చారు. కానీ ఆ ఆబోతులు పోట్లాడుకోక దేని దారినవి వెళ్ళిపోయాయి. దీని అర్థమేమిటి అని మహారాజు అడిగాడు. రాజా, ఈ కల నీకు గాని నీ తరానికి గాని సంబంధించినది కాదు. ముందు యుగాలలో రాజులు పాపకర్ములైపోతారు. అప్పుడు మేఘాలు వచ్చి కూడా వర్షించకుండానే వెళ్ళిపోతాయి. వాటి మీద ఎంతో ఆశలు పెట్టుకున్న ప్రజలు నిరాశ చెందుతారు అన్నాడు బుద్ధుడు. తర్వాత ఇంకొక వింత చూశాను. భూమిలో పుట్టిన మొక్కలు ఎంతో ఎత్తు ఎదగకుండానే పూలు పూచి కాయలు కాయటం చూశాను. దీని రహస్యమేమిటి అని మహారాజు అడిగాడు. నేనింతకు మునుపు చెప్పిన పాపిష్టి కాలంలో స్త్రీలకు బాల్య వివాహాలు జరుగుతాయి. వారు పెరిగి పెద్దవారు కాకపూర్వమే బిడ్డల తల్లులవుతారు. అంతకంటే ఇంకేమీ లేదు అన్నాడు బుద్ధుడు. ఆవులు దూడల వద్ద పాలు తాగుతున్నట్టు మరొక కల వచ్చింది అన్నాడు మహారాజు. ముసలివాళ్లు తమ తిండి కోసం చిన్నవాళ్లపై ఆధారపడే దుర్దినాలు రాబోతాయని దాని అర్థం అన్నాడు బుద్ధుడు. తర్వాత కలలో కొందరు రైతులను చూశాను. వారి కాడి నుంచి బలిష్టమైన ఎద్దులను తొలగించి ఆ కాడికి లేగదూడలను కట్టడం కనిపించింది అన్నాడు మహారాజు.
నేనింతకు పూర్వం చెప్పిన అవినీతి గల రాజులు రాజ్యాధికారాల నుంచి సమర్థులైన మంత్రులను తొలగించి ప్రపంచ జ్ఞానం లేని యువకులను ఆ పదవుల్లో నియమించబోతారు. అదే ఆ కలకు అర్థం అన్నాడు బుద్ధుడు. తర్వాత ఒక వింత గుర్రాన్ని చూశాను. దానికి రెండు వైపులా తలలున్నాయి. ఆ రెండు తలలతోటి అది దాణా తింటున్నది. ఈ ఘోరం ఏమిటి స్వామి అని మహారాజు అడిగాడు. రాబోయే పాపిష్టి కాలంలో న్యాయాధికారులు తగాదాలు పరిష్కరించటంలో నిష్పాక్షికంగా ఉండటానికి బదులు రెండు పక్షాల వారి నుంచి లంచాలు మేస్తారు. ఎవరికీ న్యాయం చెయ్యరు. అదే దాని అర్థం అన్నాడు బుద్ధుడు. ఇదేమిటో చెప్పండి. ఒకడు మోకు అల్లుతూ అల్లిన భాగం కింద వేస్తున్నాడు. వాడు చూడకుండా ఒక ఆడనక్క అల్లిన మోకును తినేస్తూ కనిపించింది అన్నాడు మహారాజు. రాబోయే కాలంలో పాపం పెరిగిపోతుంది. ఆ సమాజంలో భర్తలు కష్టపడి కూడబెట్టిన ధనాన్ని భార్యలు ఎప్పటికప్పుడు ఖర్చు చేసేస్తూ ఉంటారు అన్నాడు బుద్ధుడు. తర్వాత ఇంకొక చిత్రం చూశాను. రాజభవనం పక్కనే ఒక పెద్ద కడవ నిండా నీరున్నది. దాని చుట్టూ ఇంకా చిన్న కడవలెన్నో ఖాళీగా ఉన్నాయి. అక్కడికి అన్ని కులాల వారు నీరు పట్టుకువచ్చి అది వరకే నిండి ఉన్న కడవలోనే నీరు పోసి అది పొర్లిపోతున్న సంగతి కూడా గమనించకుండా వెళ్ళిపోతున్నారు. ఖాళీ కడవల్లో ఎవ్వరూ నీరు పొయ్యరు. ఏమిటి దాని అర్థం అని మహారాజు అడిగాడు. ముందు ముందు అధర్మం పెచ్చు పెరుగుతుంది. ప్రజలు కష్టించి సంపాదించిన ధనమంతా రాజుగారి ఖజానాలో పోస్తారు. ఒక వంక ఖజానాలో ధనం మూలుగుతూ ఉంటే ఇంకో వంక ప్రజల ఇళ్ళు ఆ ఖాళీ కుండల్లాగా శూన్యమై ఉంటాయి అన్నాడు బుద్ధుడు. మరొక కలలో ఒక పాత్రలో అన్నం ఉడుకుతూ ఉండటం చూశాను. ఈ అన్నమంతా ఒక రకంగా ఉడకటం లేదు. ఒక భాగంలో ఉడుకు జాస్తి అయ్యి మెతుకు చిమిడిపోయింది. ఒక భాగంలో అన్నం సరిగా ఉడికింది. వేరొక భాగంలో బియ్యం బియ్యంగానే ఉంది అన్నాడు మహారాజు. రాబోయే కాలంలో వ్యవసాయం ఇలాగే ఉండబోతోందని ఈ కల చెబుతున్నది. పాలకులు వరదలను గురించి, అనావృష్టి గురించి తగు శ్రద్ధ తీసుకోరు. అందుచేత కొన్ని చోట్ల వర్షం హెచ్చుగా కురిసి వరదల వల్ల పంటలు పాడవుతాయి. సరిగా వానలు కురిసిన చోట మాత్రం పంటలు సక్రమంగా పండుతాయి. వాన కురవని చోట అసలు పంటలే ఉండవు అన్నాడు బుద్ధుడు. స్వామి, ఇంకొక కలలో కొందరు మనుషులు అమూల్యమైన మలయ చందనాన్ని వీధి వెంట అమ్ముతూ డబ్బులు పుచ్చుకుంటూ ఉండటం చూశాను అన్నాడు మహారాజు. భవిష్యత్తులో కొందరు నీచులు పవిత్రమైన ధర్మబోధలు ప్రజలకిచ్చి తుచ్చమైన ఐహిక సుఖాలను ప్రతిఫలంగా పుచ్చుకుంటారు అన్నాడు బుద్ధుడు.
ఇంకా నా కలలలో నీళ్ల మీద బరువైన రాళ్లు తేలి కొట్టుకుపోతూ ఉండటం చూశాను. ఒక రాజహంసల గుంపు ఒక కాకి వెనక నడుస్తూ ఉండటం చూశాను. మేకలు పులులను తరిమి చంపి తింటూ ఉంటే తోడేళ్లు సైతం భయంతో కంపించటం చూశాను. ఇవన్నీ అరిష్టదాయకాలు కావా స్వామి అని మహారాజు అడిగాడు. ఈ కలలు నీకు గాని నీ కాలానికి గాని సంబంధించినవి కానే కావు. వాటిని గురించి నీకు ఎలాంటి విచారమూ వద్దు. ఇవన్నీ భవిష్యత్తుకు సంబంధించినవి. భవిష్యత్తులో ధర్మం నశించి పాపం పెరగటం వల్ల ఎంత మహిమ గలవాళ్ళు సైతం నీచులైన రాజుల అనాదరానికి గురయ్యి కాలప్రవాహంలో నీవు చూసిన రాళ్లలాగా కొట్టుకుపోతారు. పరమ నీచులు పదవులకు రావటం వల్ల రాజహంసల వంటి యోగ్యులు సైతం వారి అడుగుజాడలలోనే నడవవలసిన వారవుతారు. అధములకు అధికార బలం లభించేసరికి సత్వసంపన్నులు కూడా వారిని చూసి భయపడవలసి వస్తుంది. అంతేకాదు, సత్వసంపన్నులు అయిన కారణం చేత ఆ అధములు వారిని నిర్మూలించటం కూడా జరుగుతుంది అన్నాడు బుద్ధుడు. బింబిసార మహారాజుకు సందేహం తీరిపోయింది. ఆయన భయాలు తొలగిపోయాయి. ఆయన యజ్ఞాలు చేయించే ఆలోచన కట్టిపెట్టి బుద్ధ భగవానుడికి భిక్ష పెట్టి పంపేశాడు. కథ సమాప్తం. బేతాళ కథ. దానకర్ణుడు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగిపోయి చెట్టు మీది నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని మరొకసారి శ్మశానం దిక్కుగా బయలుదేరాడు. శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే నీలాగా ఇచ్చిన మాట నిలబెట్టుకునేవారు ధనంజయుడి వంటి వారు బహు కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఆ ధనంజయుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం భద్రావతి నగరంలో ధనంజయుడని ఒక మహాధనికుడుండేవాడు. అనేక మంది ధనికులు ధనం సంపాదించి కీర్తి సంపాదించుకుంటే ధనంజయుడు తనకున్న ధనాన్ని అడిగిన వారికల్లా ఇచ్చి దానకర్ణుడు అనే ఖ్యాతి దశ దిశలా పాకించుకున్నాడు. ఆయన జీవితం అంతా ఎడతెగని దాన ధర్మాలలో గడిచిపోయింది. ఆయనకు ఎనభై ఏళ్లు నిండాయి. అంత దీర్ఘకాలంలో ఆయన ఒక్క యాచకుడికి కూడా లేదనలేదు. భద్రావతికి కొన్ని యోజనాల దూరంలో ఇంకొక నగరం ఉండేది. అందులో ధీరవర్మ అనే యువకుడుండేవాడు. అతను కూడా అపార ధనవంతుడు. అతను ధనంజయుడు సంపాదించుకున్న కీర్తిని గురించి విని అసూయపడ్డాడు. ఈ ధనంజయుడు నాకన్నా ధనికుడు కాడు. అటువంటప్పుడు దానకర్ణుడని ఆయన సంపాదించిన కీర్తి నేను మాత్రం ఎందుకు సంపాదించకూడదు అనుకుని అతను కూడా అడిగిన వారందరికీ లేదనకుండా దాన ధర్మాలు చేయసాగాడు. కొద్ది కాలంలోనే ధీరవర్మను గురించి కూడా ధనంజయుని గురించి చెప్పుకున్నట్టే చెప్పుకోసాగారు.
ఒకనాడు ధీరవర్మ తన ఇంటి ముందు ఆవరణలో కూర్చుని ఉండగా ఒక ముసలమ్మ వచ్చి యాచించింది. ధీరవర్మ ఆమె చేతిలో కొంత డబ్బు పెట్టాడు. ఆమె వెళ్ళిపోయినట్టే వెళ్ళి ఇంకో వాకిలి గుండా మళ్ళీ వచ్చి చెయ్యి చాచింది. ఇది గమనించి కూడా ధీరవర్మ ఆమెకు మళ్ళీ ధర్మం చేశాడు. అయినా ఆ ముసలమ్మ అప్పటికీ వెళ్ళిపోలేదు. మూడో వాకిలి గుండా మళ్ళీ వచ్చింది. ధీరవర్మ ఆమెకు ఈ విధంగా పన్నెండు సార్లు ధర్మం చేసి మళ్ళీ పదమూడోసారి ఆమె వచ్చినప్పుడు, ఏం ముసలమ్మ, ఇప్పటికి పన్నెండు సార్లు నా దగ్గర దానం పట్టి మళ్ళీ పదమూడోసారి చేయి చాస్తున్నావు అన్నాడు. ఆ ముసలమ్మ తాను చేసిన పనికి సిగ్గుపడటానికి బదులుగా రోషంతో, నువ్వు ఒక ధర్మదాతవేనా? ధనంజయుడి ఇంటికి ముప్పై రెండు వాకిళ్ళు, ప్రతి వాకిలి నుంచి వెళ్ళి ఆయన దగ్గర దానం తీసుకున్నాను. అప్పటికే ఆయన నన్ను గుర్తించలేదు. నువ్వు నన్ను రెండోసారే పోల్చావు. ధనంజయుడెక్కడా, నీవెక్కడా అని చెప్పి వెనక్కు తిరిగి వెళ్ళిపోయింది. ఆ ముసలమ్మ మాట ధీరవర్మకు బాధ అనిపించింది. నేను ఎన్ని దానాలు చేస్తున్నా ధనంజయుడికి లోకువే అయ్యానే. ఆ ముసలివాడు చచ్చేదాకా నా కీర్తికి ఆయన కీర్తి అడ్డే. ఆయనను దేవుడు తీసుకుపోయేటట్టు లేడు. నేనే వెళ్ళి చంపి వస్తాను, ఆ తర్వాత నా కీర్తికి అడ్డుండదు అనుకుని ధీరవర్మ ఎవరితోనూ చెప్పకుండా తన గుర్రమెక్కి బయలుదేరాడు. అతను రెండు రోజులు ప్రయాణం చేసి అడవి దాటి భద్రావతి నగరానికి పోయే దారిలో ధనంజయుడు కనిపించాడు. ఆయనకు రోజు సాయంకాలం వేళ అడవి దాకా నడిచి వచ్చే అలవాటుంది. మామూలు దుస్తులు ధరించి ఉండటం వల్ల, ఒంటరిగా ఉండటం వల్ల ఆ వచ్చే మనిషి ధనంజయుడై ఉంటాడని ధీరవర్మ అనుకోలేదు. అదీగాక ధీరవర్మ ధనంజయుని గురించి వినటమే గాని ఎన్నడూ చూసి ఉండలేదు. అయ్యా, ధనంజయుడుండే నివాసానికి దారి చెప్పగలరా అని ధీరవర్మ ధనంజయుడిని అడిగాడు. ఆయన తెలుసునా? ఆయనను కలుసుకోవాలా అని ధనంజయుడు అడిగాడు. ఆయనను ఒకసారి కంట చూస్తే చాలు, కలుసుకోవలసిన అవసరమేమీ లేదు అన్నాడు ధీరవర్మ. ఇందులో ఏదో గుట్టున్నదని ధనంజయుడు తెలుసుకున్నాడు. ప్రస్తుతం ధనంజయుడు నగరంలో లేడు, కానీ ఆయన వచ్చేదాకా నువ్వు ఆయన భవనంలోనే ఉండేటట్టు ఏర్పాటు చేస్తాను. నువ్వెవరో ఎక్కడి నుంచి వచ్చావో ఆయనకి తెలియకుండా చూస్తాను అన్నాడు ధనంజయుడు. చాలా కృతజ్ఞుణ్ణి, అదే నాకు కావలసింది. ఇంతకు మీ నివాసం ఎక్కడా అని ధీరవర్మ అడిగాడు. ఇంకెక్కడోనా, ఆ ధనంజయుడి నివాసమే నా నివాసం కూడాను. చిన్నప్పుడు ఒకరిని విడిచి ఒకరం ఉండేవాళ్ళం కాము. ఇప్పటికీ నేను అతని సిబ్బందిలోనే ఉంటున్నాను. అతను అంత వాడైపోయాడు, నేనింకా ఇలాగే ఉన్నాను అన్నాడు ధనంజయుడు.
మీకు చాలా అన్యాయం జరిగింది అంటూ ధీరవర్మ ధనంజయుడి వెంట బయలుదేరాడు. ఇద్దరూ కలిసి ధనంజయుడి భవనం చేరారు. ధీరవర్మను ఒక గదిలో ప్రవేశపెట్టి నౌకర్లందరితోనూ తానెవరో అతిథికి చెప్పవద్దని, తాను నగరంలో లేనట్టు అతనికి చెప్పవలసిందని హెచ్చరించాడు ధనంజయుడు. రెండు రోజులు గడిచాయి. అతను ప్రతిపూట వచ్చి ధీరవర్మతో మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ ధీరవర్మ తాను వచ్చిన పని మాత్రం బయటపెట్టలేదు. అయితే అతను తన మీది ప్రీతి చేత రాలేదని, తనను చూడగోరటంలో అతనికేదో దురుద్దేశమే ఉన్నదని ధనంజయుడు సులువుగా గ్రహించాడు. దీనికి నిదర్శనమేమంటే, తనను గురించి తాను చెడుగా మాట్లాడితే ధీరవర్మ ఆసక్తితో విన్నాడు. మూడవ నాడు ఉదయం ధనంజయుడు ధీరవర్మ వద్దకు వెళ్ళి, నాయనా, ధనంజయుడు ఇంతకు ముందే వచ్చాడు, వెళ్ళి ఆయనను చూస్తావా అని అడిగాడు. వద్దు, వీలైతే దూరం నుంచి చూపండి అన్నాడు ధీరవర్మ. ఇంతకు నువ్వొచ్చిన పని నా చెవిన వేశావు కావు, అది ఎటువంటిదైనా సరే తప్పక జరిగేటట్టు చూస్తాను. నీకు తగిన సలహా కూడా ఇస్తాను, నీకేమీ సంకోచం వద్దు చెప్పు అని ధనంజయుడు ధీరవర్మను ప్రోత్సహించాడు. చాలాసేపు సంకోచించి ధనంజయుడి చేత ప్రమాణాలు చేయించుకుని చివరకు ధీరవర్మ తాను వచ్చిన పని కాస్త బయటపెట్టాడు. అతను తనను చంపడానికి వచ్చాడని తెలిసి ధనంజయుడు మొదట నిర్ఘాంతపోయాడు. తర్వాత ఆయన ధీరవర్మతో, ఇది ఏమంత కష్టమైన పని కాదు బాపు. సాయంకాలం పొద్దుకే ముందుగా ఊరి బయట ఉన్న అరణ్యంలోకి పోతే అక్కడ ఆయన ఒంటరిగా దొరుకుతాడు అన్నాడు. ధీరవర్మ సాయంకాలం తన గుర్రం ఎక్కి బయలుదేరాడు. ఊరు దాటి అడవి ప్రవేశించి కొంత దూరం వెళ్లేసరికి ముందుకు నడుస్తూ ఒక వృద్ధుడు కనిపించాడు. ధీరవర్మ ఆయనను సమీపిస్తూ, ముసలివాడా, ఈనాటితో నీ ఆయువు చెల్లింది అంటూ కత్తి ఎత్తాడు. వృద్ధుడు వెనక్కు తిరిగి చూశాడు. ధీరవర్మ ఎత్తిన చెయ్యి ఎత్తినట్టుగానే ఉండిపోయింది. మీరా అన్నాడు అతను. అవునాయనా, నేనే. ఎంతమందో నన్ను అనేకం యాచించారు. అందరికీ అన్నీ ఇచ్చాను. నువ్వొక్కడివే నా ప్రాణం యాచించావు. కాదనగలనా? నీకు కావలసింది తీసుకుని వెళ్ళిపో, నీకెవ్వరూ అడ్డం రారు అన్నాడు ధనంజయుడు. ధీరవర్మ కన్నీరు కారుస్తూ, మహాత్మా, నా ఈ అపచారాన్ని క్షమించండి అన్నాడు దీనంగా. నాయనా, నీదేమంత అపచారం కాదు. కీర్తికాంక్ష నేరం కాదు. ఆ కీర్తి కోసం యుద్ధాలు చేసి లక్షలాది జనాన్ని చంపి రక్త ప్రవాహాలలో ఈదేవాళ్లున్నారు. నీ కీర్తికాంక్ష స్వార్థంతో కూడినది కాదు. నీకున్నదంతా ఇతరులకు దానం చేసి కీర్తి సంపాదించాలనే నీ కోరిక. నువ్వు ఎంతో మంచివాడవు. నేనిక ఎంతో కాలం బతికేది కూడా లేదు. నీ కీర్తికి అడ్డుగా ఉన్న నన్ను హతమార్చి నీ పని ముగించుకో అన్నాడు ధనంజయుడు.
కాదు స్వామి, మీరు నాకేదైనా శిక్ష విధిస్తేనే గాని నేను మీ పాదాలు వదలను అంటూ ధీరవర్మ ఆయన కాళ్లపై పడ్డాడు. నీకంత పట్టుదలగా ఉంటే నీ ప్రాయశ్చిత్తానికి ఒక మార్గం చెబుతాను, అలా చెయ్యి. నువ్వు నా పేరు పెట్టుకుని మా ఇంటికి పోయి జీవితాంతం వరకు అక్కడే జీవించు. నేను నీ పేరు పెట్టుకుని మీ ఇంట ఉంటాను అన్నాడు ధనంజయుడు. ధీరవర్మ అందుకు సమ్మతించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ధీరవర్మ ధనంజయుణ్ణి చంపకపోవటానికి నిజమైన కారణమేమిటి? ఎంతో కీర్తి గడించిన ధనంజయుడు తన పేరును ధీరవర్మకు ఎందుకు ఇచ్చేశాడు? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. ధీరవర్మ ధనంజయుణ్ణి చంపకపోవటానికి ఒకటే ప్రబలమైన కారణముంది. ధీరవర్మ తన జన్మలో ఎన్నడూ చెయ్యలేని ప్రాణదానం ధనంజయుడు తనకు చేసేస్తున్నాడు. ఆ దానం తాను పుచ్చుకుంటే ఇక తాను ఎన్నడూ ధనంజయుడితో సమం కాలేడు. అందుచేతనే అతను దండన కోరాడు. పోతే ధనంజయుడు తన ప్రఖ్యాతమైన పేరును ధీరవర్మకు ఎందుకిచ్చాడంటే తనకింకా కొద్ది కాలమే ఆయుర్దాయం ఉంది. ధీరవర్మ యువకుడు. తన పేరు ధీరవర్మ బతికున్నంతకాలము జీవించి ఉండాలనే ఆశతో ఆయన ఆ పని చేశాడు అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.